జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు రౌడీ షీటర్లని, మానభంగాలు చేసే వాళ్ళని, హత్యలు చేసే వాళ్ళని, జనాల్ని హింసించే వాళ్ళని, ఎవరైతే క్రూరంగా చేస్తారో వాళ్ళనే పరామర్శిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన మనస్తత్వం అటువంటిదే కాబట్టి, ఆయన ఎప్పుడు అలాంటి క్రూరమైన పరిపాలనే లాస్ట్ ఐదు సంవత్సరాలు చేశారు కాబట్టి ఆయన కూడా అలాంటి వాళ్ళని పలకరిస్తానికే వస్తారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఆయనకి దళితులు అని గుర్తొచ్చిందా? మరి ఆ రోజున మాస్క్ అడిగిన సుధాకర్ గారు ఒక దళితుల్లాగా ఆయన కనపడలేదా? కోడికత్తి సీను మరి ఆ రోజున ఐదేళ్ల పాటు జైల్లో ఉంచారు, ఆయనకి ఏమీ దెబ్బ కూడా తగలలేదు. ఆ రోజు ప్రైవేట్ హాస్పిటల్కి పరిగెత్తుకుంటా వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి చిన్న రిపోర్ట్ రాయించుకునే టైం లేదు. కనీసం ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఆ రోజు దళితులు కనపడలేనప్పుడు ఒక ఎమ్మెల్యేగా మిగిలిపోయావన్నా, ప్రతిపక్ష హోదా కూడా లేదనా, మరి మీకు ఎందుకు ఆ ఆలోచన వస్తుంది అనేది మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ రోజు ఎవరి కోసం వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు? ఐదేళ్లలో పరాదాలు కట్టుకొని తిరిగిన జగన్మోహన్ రెడ్డి ఆ రోజుల్లో ఎన్ని దారుణాలు జరిగినా నిజంగా తాడేపల్లికి కొద్ది దూరంలోనే ఒక మహిళపై, ఒక దళిత మహిళపై మానభంగం జరిగి ఆయన ఉన్నప్పుడే ఆ రోజు దిశ చట్టాలను పెట్టారు, దశ మారిపోయిద్దని చెప్పారు, దిశ పోలీస్ స్టేషన్లను పెట్టారు. ఇన్ని పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే తాడేపల్లి కొంపకి పక్కనే ఉన్న మహిళను పరామర్శించడానికి నీకు టైం లేదే, ఆ రోజు పబ్జీ ఆడుకుంటా కొంపలో కూర్చున్నావే, మరి ఈ రోజున హుటాహుటినా వచ్చి తెనాలిలో ఒక గంజాయి ముక్క రౌడీ షీటర్లు, ఒక దళితుడిని చంపి కేసుల్లో పరారైన వాళ్ళు కూడా ఉన్నారు అందులో ఆ ముగ్గురులో ఒకళ్ళు, అలాంటి వాళ్ళని పరామర్శించడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డికి సిగ్గు లేదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం మహిళలు.